ఎంత మీరు రాసిన మేము రాస్తే మీరు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. నా పేరు పల్లేటి ప్రకాశ్రావు. నాది తూర్పుగోదావరి జిల్లా మండపేట నుంచి నేను పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఈ ఎన్ఏ ఫాదర్ గారు నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ చదువుకోవడానికి. పంతొమ్మిది వందల డెబ్బైలో డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది వరకు ఇక్కడ చదువుకున్నాను. మాది మా స్కూల్కి ఏడు శతాబ్దాల చరిత్ర ఉంది మా ఆర్సీఎం స్కూల్కి. ఈ ఏడు శతాబ్దాలుగా ఎన్నో అద్భుతమైన రిజల్ట్ ఇచ్చింది మా స్కూల్ని. ఈ జిల్లాకి గ్రిగ్ అండ్ స్పోర్ట్స్ పరిచయం చేసింది మా ఆర్సీఎం స్కూల్, మా మా స్కూలే. సో ఇక్కడ చదువుకున్న వాళ్ళు విద్యార్థులు విద్యా విద్యార్థి విద్యార్థులు అయితే దేశ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి రంగాల్లో బిజినెస్ చేస్తున్న ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయిన కూడా ఉన్నారు. ఇప్పుడు రేపు ఏప్రిల్ ఒకటిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇరవై ఏడు బ్యాచీలు ఇక్కడి నుంచి చదువుకుని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళందరినీ ఇరవై ఏడు బ్యాచీలు సుమారుగా పదిహేను వందల రెండు వేల మంది ఇక్కడ రేపు ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖుని ఒక సమావేశం అవుతున్నాము. కారణం ఆ మహానుభావులు ఇద్దరు, ఎన్ఐ బిషప్ గారు, జోజుబా ఫాదరు, వాళ్ళ దయతో వాళ్ళ పేరు పేరుతో మేము ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఒక పొజిషన్లో ఉండగలిగాము. వాళ్ళు పెట్టిన వాళ్ళు ఇచ్చిన శిక్షణ, క్రమశిక్షణ అనండి, చదువు అనండి, సో అందరం కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. వీళ్ళందరినీ ఏకం చేయాలి, వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి. ఎందుకంటే మేము ఆ ఆ టైంలో వరండాలో తినేవాళ్ళం కొంతమంది, చెట్ల కింద తినేవాళ్ళం కొంతమంది, గ్రౌండ్లో తినేవాళ్ళు కొంతమంది. అలా కాకుండా వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చి ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి అందరం కలిసి ఎంజాయ్ చేద్దాము అన్న ఉద్దేశంతో జనవరిలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశామండి. జనవరిలో ఈ తలం పెట్టాము. అది దానికి కర్త కర్మ అన్నీ నేనే. ఈ తలం పెట్టిన తర్వాత మా జూనియర్స్ కొంతమంది దీంట్లో సీనియర్స్ అడ్వైస్ తీసుకున్నాను, కొంతమంది మాస్టర్ల అడ్వైస్ తీసుకున్నాను. మాకు ముఖ్యంగా చెప్పాలంటే మా మాస్టర్లు అందరూ చాలామంది మాకు చదువు చెప్పిన గురువులు స్వర్గస్థులయ్యారు. ఇక మాకు మిగిలింది ముగ్గురే ముగ్గురు మాస్టర్లు ఉన్నారు. అందులో పాపర మాస్టరు, ఆనందరావు మాస్టరు, శంకర మాస్టర్, ముగ్గురు మాస్టర్లు ఉన్నారు. వాళ్ళని గౌరవించుకుంటూ వాళ్ళిద్దరికీ సంస్మరణగా సభ ఏర్పాటు చేద్దామని ఒక సంకల్పం పెట్టుకున్నామండి. దాని రిజల్టే రేపు మేము ఏప్రిల్ ఒకటో తారీఖుని ఇక్కడ సమావేశం అవుతున్నాము.
సో ఈ సమావేశంలో జరిగే అంశాలన్నీ మీకు క్లుప్తంగా చెప్పమంటే చెప్తాను.